హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి అండి. స్వామివారి కోసం నైవేద్యంగా నేను 3 రకాల ప్రసాదాలు అయితే చేశాను. అందులో ముందుగా సాబుదానా పాయసం, సేమియా పాయసం, అలాగే వడలండి. చలివిడి కూడా స్వామివారికి చాలా ఇష్టం. అలాగే వడపప్పు, పానకం ఇవి కూడా స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. మనకు నచ్చినన్ని ప్రసాదాలు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చు. ముందుగా సాబుదానా పాయసాన్ని ఎలా చేశాను అన్నది చూపిస్తున్నానండి. ఇది కంప్లీట్గా నా స్టైల్లో చేయడం అనమాట. నేను ముందు రోజు రాత్రే సాబుదానాను నానబెట్టి పెట్టుకున్నానండి. మంచిగా ఒక 2 సార్లు వాటర్తో కడిగిన తర్వాత నీళ్ళలో మంచి నీళ్ళు వేసి నానబెట్టి పెట్టుకున్నానండి. దీన్ని ఒక గంట ముందుగా కూడా నానబెట్టి పెట్టేసుకోవచ్చు. కానీ ఇలా మెత్తగా రావడం కోసం, నలిపితే నలిగిపోయేంత మెత్తగా సాఫ్ట్గా రావడానికి నేను ముందు రోజు నైటే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇది తెల్లవారుజామున స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి నేను తీసుకున్న ఒక కప్పు సాబుదానాకు 5 కప్పుల నీటిని నేనైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. మనము ఎంత సాబుదానా తీసుకుంటే దానికి 5 రెట్లుగా నీళ్ళైతే ఇందులో వేసేసుకోవాలి. నీరు కాస్త వేడి కాగానే అందులో మనం నానబెట్టి పెట్టుకున్న సాబుదానాన్ని వేసుకుని కలుపుతూ ఉండాలండి. లేదంటే అడుగు మాడిపోతుందండి, అడుగు అంటుకుంటుంది. అందుకని చెప్పి ఖచ్చితంగా సాబుదానాన్ని కలపాలి. ఈ కన్సిస్టెన్సీలో సగం చాలా మెత్తగా అలాగే సగం పలుకుతూ ఉన్నప్పుడు మనం దీంట్లోకి ఒక కప్పు చక్కెరని తీసుకుంటున్నానండి నేను. ఈ ఒక కప్పు చక్కెర కరిగేంత వరకు మంచిగా కలుపుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత కన్సిస్టెన్సీ కాస్త లూజ్ అవుతుంది. అంతలోపు మనం దీంట్లో వేసుకోవాల్సిన నట్స్ని అయితే వేయించుకుంటున్నానండి. నేను వేరొక గిన్నెలోకి కాస్త నెయ్యి వేసుకొని ముందుగా కాజు, బాదం, అలాగే కిస్మిస్ని కూడా వేసుకుని వాటన్నిటిని మంచిగా రంగు మారిన తర్వాత తీసి గిన్నెలో వేసుకున్నానండి. వీటితో పాటుగా మనము పంప్కిన్ సీడ్స్ కానీ గసగసాలు కానీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇవి ఇప్పుడు రంగు మారాయి కదా, తీసి మళ్ళీ వేరొక గిన్నెలో వేసుకుంటున్నానండి. అలాగే కిస్మిస్ని కూడా వేయించుకున్నాను. ఇక్కడ మీరు నల్ల కిస్మిస్ కానీ లేదా ఈ వీటిని కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు వీటిని ముందుగా చక్కెర కరిగింది కదా, మనం సాబుదానా తీసి దానిలో ఉడికించుకున్న తర్వాత దాంట్లో కాస్త యాలకుల పొడి, అలాగే ఇక్కడ మనం పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాం కాబట్టి పచ్చకర్పూరం వేసుకున్నాను నేను. అలాగే వేయించి పెట్టుకున్న నట్స్ని కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది కాస్త చల్లబడాలండి. అలాగే దీంట్లో కాస్త నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇది నెయ్యి వేయడం వల్ల ఇక్కడ మంచిగా ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇది చల్లగా అయిన తర్వాత, అంటే కంప్లీట్గా చల్లగా కాకపోయినా కాస్త చల్లారిన తర్వాత మాత్రమే మనం దీంట్లోకి పాలు యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ఈ సాబుదానా పాయసం చాలా చిక్కబడకుండా ఉంటుందండి. వేడి మీదే మనం పాలు యాడ్ చేసేస్తే ఈ పాయసం అనేది చాలా దగ్గరగా వచ్చేసి కాసేపటి వరకు అంటే ఒక గంట 2 గంటల వరకు మనకి ఏంటంటే పాయసం అంతా చిక్కగా అయిపోయి మనకి గుజ్జు గుజ్జులాగా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా ఉండడానికి కాస్త చల్లారిన తర్వాత లేదా పూర్తిగా చల్లారిన తర్వాత మీరు పాలు వేసేసుకుంటే మంచిగా వస్తుందండి. అక్కడక్కడ పలుకులాగా అక్కడక్కడ మెత్తగా అయ్యి చాలా బాగుంటుంది. పిల్లలకి నచ్చుతుందనమాట ఇలా చేయడం వల్ల. మనం పిల్లలకి పెట్టేటప్పుడు ఇలా మెత్తగా చేస్తే వాళ్ళకి ఏదైనా ఎక్కువగా నచ్చుతుంది. అందుకని నేనైతే ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ నేను వడలు చేశానండి. వీటి కోసం ముందుగా గుండు మినప్పప్పును తీసుకున్నానండి. 2 కప్పుల గుండు మినప్పప్పును తీసుకున్నాను. ఇది నేను ముందు రోజు రాత్రి 2 సార్లు మంచిగా నీళ్ళతో కడిగిన తర్వాత నానబెట్టి పెట్టుకున్నానండి. ఇలా ముందుగా నానబెట్టి పెట్టుకోవచ్చు, లేదంటే ఒక 6 గంటల ముందు కూడా నానబెట్టి పెట్టేసుకోవచ్చు. మనము ప్రసాదం చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా స్నానం చేసి మంచిగా శుద్ధిగా చేయాలండి. అందుకని దీన్ని నేను ముందు రోజు రాత్రి సాయంత్రం స్నానము అన్నీ చేసి నీట్గా క్లీన్గా చేసుకున్న తర్వాత ఇదంతా ప్రాసెస్ చేసుకున్నానండి. నానబెట్టుకునేటప్పుడు ఇది రాత్రంతా నానిన తర్వాత ఇలా చాలా మంచిగా అయిందండి. అప్పుడు దాంట్లో ఉన్న వాటర్ని అంతా తీసి ఎంత అయితే మనం వడలు వేసుకుంటున్నామో అంతకు సరిపడా ఉప్పు, కాస్త జీలకర్ర, అలాగే కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పట్టుకోవాలండి ఇదంతా మిశ్రమాన్ని. మీ దగ్గర వెట్ గ్రైండర్ ఉంటే వెట్ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి వెట్ గ్రైండర్లో. అలాగే పిండి కూడా మంచిగా మెత్తగా అయ్యి కాస్త గ్యాప్స్ కూడా కనిపిస్తాయి. దీంట్లో నేను ఒక చిటికెడు సోడా కూడా వేసుకున్నానండి. అలాగే కాస్త పచ్చకర్పూరం కూడా కావాలి అనుకున్న వాళ్ళు వేసేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కలిపి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని వాడుకుంటున్నానండి. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ని నేను బాండిలో వేసుకున్న తర్వాత నూనె కాగిందా లేదా అన్నది చూసుకొని దీంట్లో చిన్న చిన్న వడలన్నీ వేసేసుకున్నానండి. వడలు చాలా రకాలుగా వేసేసుకోవచ్చు. గరిటె పైన కానీ లేదంటే మనకు టీ స్టెయినర్ ఉంటుంది కదా, టీ స్టెయినర్ పైన కూడా చేసి వేసేసుకోవచ్చు. నాకు అలవాటైందనమాట, పిల్లలకి చాలా ఇష్టం వడలంటే. అందుకని నేను ఊరికే చేస్తుంటాను కాబట్టి ఇలా చేతిని ఒక నీటి పెట్టుకున్న గిన్నెలో తడుపుకుంటూ ఇలా వేసేస్తే కూడా మంచి షేప్స్ వస్తాయండి వడలు. అలాగే మంచిగా కూడా పొంగుతాయి అన్నమాట. పిండి ఎంత ఎక్కువగా నలిగితే, ఎంత ఎక్కువగా గ్రైండర్ అయితే మనకు వడలు అంత సాఫ్ట్గా వస్తాయి. ఈ రంగులోకి లేదా ఇంకా కాస్త మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి అయితే నేను తీసి పెట్టుకున్నానండి. దీని తర్వాత నేను ఇప్పుడైతే సేమియా పాయసం చేస్తున్నాను. సేమియా పాయసం కోసం ముందుగా నట్స్ వేయించి పెట్టుకున్న గిన్నెలోనే నేను ఇక్కడే వీటిలో ఒక కప్పు సేమియాను కూడా దోరగా వేయించుకున్నానండి. మంచిగా ఎర్రగా కాకుండా అలా కాస్త దోరగా వేయించుకున్నానండి.
ఇదంతా వేగిన తర్వాత తీసి వేరొక గిన్నెలో వేసేసుకొని ఇదే బాండిలోకి నేను ఒక కప్పు సేమియాని తీసుకున్నాను కాబట్టి దీంట్లోకి ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. 1.5 కప్పు వరకు కూడా మీరు నీళ్ళని యాడ్ చేసుకోవచ్చండి. కాస్త పల్చగా ఉండాలి అనుకున్న వాళ్ళు నీరు కాస్త వేడైన తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. ఇది ఉడికిన తర్వాతే మనము దీంట్లో చక్కెర వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే లేదు అంటే నీళ్ళల్లో చక్కెర వేసి చక్కెర పానకంలో కూడా సేమియాను ఉడికించుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. నేను ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఇప్పుడు సేమియా చూసారా అంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒకటికి ఒకటి, ఒక కప్పు సేమియాకి ఒక కప్పు చక్కెర యాడ్ చేసుకొని చక్కెర అంతా కరిగిన తర్వాత ఇది కొద్దిగా తీగ పాకం పడుతుంది అనుకున్నప్పుడు దీంట్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న నట్స్ని అలాగే కాస్త యాలకుల పొడిని వేసుకోవాలండి. వీటితో పాటుగా నేను ఇక్కడ పచ్చకర్పూరాన్ని వేసుకుంటున్నానండి. నైవేద్యంగా సమర్పిస్తున్నాం కాబట్టి పచ్చకర్పూరాన్ని ఇలా నలిపి అందులో వేసేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇది కాస్త చల్లబడిన తర్వాత మాత్రమే నేను దీంట్లో పాలు యాడ్ చేసుకుంటానండి. ఇలా చల్లబడిన తర్వాత దగ్గరగా వచ్చింది చూసారా. ఇప్పుడు దీంట్లోకి 2 కప్పుల పాలని యాడ్ చేసుకున్నానండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, చిక్కటి పాలు, నీరు కలపకుండా మనం చిక్కటి పాలను మాత్రమే ఇలా పాయసంలోకి వాడుకోవడం వల్ల మంచి రుచి వస్తుందండి. చిక్కటి పాలు చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వీటన్నిటిని నేను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తున్నానండి. ఇంట్లో పూజ అంతా చేసుకొని అలాగే నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. సుబ్రహ్మణ్య స్వామివారు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నా ఇష్ట దైవం స్వామివారు. ఆయన ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching.